ఇంట్లో పిల్లలు 10వ తరగతి పాస్ అయ్యారు. వారిని ఏ కాలేజీలో చేర్పించాలి? ఉన్నత విద్యను అభ్యసించాలంటే వారు దూరంగా వెళ్ళాలా? ఏ కాలేజీ మంచిదని తర్జన భర్జన పడుతున్న తల్లిదండ్రుల కోసమే నేను ఈ వీడియో చేస్తున్నా. మరి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్దాం. పిల్లలు 10వ తరగతి పాస్ అయ్యాక ఏ కాలేజీలో చేర్పించాలన్నది పెద్ద సమస్య. ఇక చూస్తే పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్ కూడా కొన్ని నిర్ణయాలు, కొన్ని మాటలు అనుకుని ఉంటారు. నేను పలానా కాలేజీలో చేరుతున్నా అంటే మా నాన్న పలానా కాలేజీలో చేర్పిస్తున్నాడని వాళ్ళు అనుకుంటారు. మరి అలా అనుకొని పిల్లలు మారాం చేసినప్పుడు సమాజానికి, దేశానికి కావాల్సింది డాక్టర్లు, ఇంజనీర్లు, బిజినెస్ మ్యాన్లు అలా కావాలి. ఒక దగ్గరే ఉండి ఒకే దగ్గరే ఒకే చదువు చదివితే అది సమంజసం కాదు. నీకు ఏ విద్య సూటబుల్ అవుతుందన్నది మనకు వచ్చే మార్కులు నిర్ణయిస్తాయి కదా. ఫ్రెండ్స్ అనేది ఇప్పుడు వీళ్ళు ఉంటారు, నువ్వు చదివే కళాశాలలో కూడా నీకు ఫ్రెండ్స్ దొరుకుతారని మొదట వారికి అర్థమయ్యే రీతిలో మనం ఇంట్లో ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇక ఫీజు విషయానికి వస్తే కొన్ని కాలేజీలు లక్షల్లో వసూలు చేసే కాలేజీలు కూడా ఉన్నాయి. మరి మనం గమనించాల్సింది ఏంటంటే మన పిల్లలకు వాళ్ళ భవిష్యత్తు కోసం మనం ఎంతైనా ఖర్చు పెట్టడానికి సిద్ధమవుతాం. కానీ రోజు మన చుట్టూ తిరిగే మా కాలేజీలో చేర్పించండి అని తిరిగే కళాశాలలు, మా కాలేజ్ చాలా బాగుంది అని మనకు ఫోన్లో ఊదరగొట్టే కళాశాలలు విలువలు నేర్పిస్తున్నాయా? విలువలతో కూడిన విద్యను మన పిల్లలకు అందించగలవా? అక్కడ స్టాఫ్ ఏ విధంగా ఉంది? గతంలో పిల్లలతో కంప్లైంట్స్ ఏమైనా ఉన్నాయా? మరీ ముఖ్యంగా ఆడపిల్లలైతే వారి పట్ల అధ్యాపకులు ఎలా ఉన్నారు, సిబ్బంది ఎలా ఉంది, ఇవన్నీ పూర్వ విద్యార్థుల తల్లిదండ్రులను కానీ బాగా తెలిసిన వాళ్ళని కానీ తెలుసుకోండి. ఎందుకంటే విద్య ఎంత అవసరమో విలువలు కూడా అంతే అవసరం. విలువలు నేర్పించే కళాశాలను ఎంచుకోండి. వారి భవిష్యత్తే మనకు ముఖ్యం. అందుకోసమని లక్షల్లో లక్షల్లో డబ్బు వెచ్చించి ఎక్కడో దూరంగా మనకు తెలియని స్థితుల్లో ఏం చేస్తున్నాడో, తిన్నాడో, ఉన్నాడో, పడుకున్నాడో తెలియని స్థితుల్లో ఎక్కడో దూరంగా చదివించాల్సిన పని అస్సలే లేదు. నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు ప్రభుత్వ కళాశాలల్లో కూడా చక్కటి అధ్యాపకులు ఉన్నారు, కళాశాలలు కూడా బాగానే ఉన్నాయి.
చక్కటి విద్యను అందిస్తూ ఉన్నారు. కొన్ని కార్పొరేట్ కళాశాలలు, ప్రైవేట్ కళాశాలలు ఏంటంటే గతంలో ఎప్పుడో ఉన్న మాదిరిగా, 20-30 ఏళ్ల క్రితం ఉన్న మాదిరిగా కళాశాలలపై అభండాలు మోపి ప్రభుత్వ కళాశాలలు అలా, మేమైతే ఇలా విద్యను అందిస్తామని చెప్పి తల్లిదండ్రులకు తప్పుడు సంకేతాలు ఇచ్చే పరిస్థితి కూడా ఉంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే స్వయంగా మీ ఊర్లో ఉన్న ప్రభుత్వ కళాశాల ఏ విధంగా ఉందన్న విషయాన్ని మొదట మీరు తెలుసుకోండి.
ఫీజు విషయంలో మనం సంకోచించాల్సింది ఏం లేదు. ప్రభుత్వం ఎలాగో కళాశాలలకు ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తూనే ఉంది. మనం ప్రైవేట్ కళాశాలలో చేర్పించినా ఆ కళాశాలకు ప్రభుత్వం మన విద్యార్థి, మన కుమారుడు, మన కుమార్తె చదివినందుకు ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ ఎలాగో ఇస్తూ ఉంది. ఎందుకంటే కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్య అన్న సంగతి మనందరికీ తెలుసు.
పిల్లలు కూడా తమ తల్లిదండ్రుల స్టేటస్ ఏంటి, వాళ్ళు ఇప్పటివరకు నేను చదివిన చదువు కోసం ఎంత కష్టపడ్డారు, వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంటని ఆలోచించి ఎక్కడో దూరంగా సుదూర ప్రాంతాలకు కార్పొరేట్ కళాశాల విద్య కావాలి, నా ఫ్రెండ్స్ అక్కడ చదువుతూ ఉన్నారు, నేను కూడా అక్కడే చదువుకుంటా, 1,00,000 రూపాయలే కదా హాస్టల్ ఫీజు, 60,000 కదా, 70,000 కదా, నన్ను కూడా అక్కడ జాయిన్ చేయి నాన్న అమ్మ అని విద్యార్థులారా దయచేసి మీ తల్లిదండ్రుల మీద ఒత్తిడి తీసుకురాకండి. మీరు ప్రతిభావంతులు, మీరు ఎక్కడున్నా నెగ్గుకొస్తారు, మీరు ఎక్కడున్నా గెలుస్తారు. ఆ విధంగా మీ ఆలోచనలు ఉండాలి తప్ప ఎవరో చదువుతున్నారు, ఫ్రెండ్స్ చదువుతున్నారని దూర దూర ప్రాంతాలకు కార్పొరేట్ కళాశాల విద్య నాకు కావాలి, అక్కడైతే చదువుతా అని మారం చేయటం వదిలిపెట్టి నీ టాలెంట్కు పరీక్ష పెట్టి నీవు చదివితే అదే కదా కష్టపడి చదవడం అంటే. అలా చదివి నెగ్గుకొస్తే నువ్వు ఎంతోమందికి ఆదర్శంగా నిలుస్తావన్న విషయాన్ని గుర్తుంచుకో. పిల్లల బంగారు భవిష్యత్తు బాగుండాలని తల్లిదండ్రులు కూడా దోపిడీకి గురయ్యేది ఇక్కడే. లక్షలు ఖర్చు పెట్టి, ఇంకెంతైనా ఖర్చు పెట్టి తమ పిల్లలను చదివిస్తాం, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలనే తల్లిదండ్రుల యొక్క ఆలోచనలను, ఆశలను కళాశాల యాజమాన్యాలు దోపిడీకి గురి చేసేది కూడా ఇక్కడే అన్న విషయాన్ని మనందరూ గమనించాలి. మరి 10 పాస్ అయి ఉన్నత విద్య కోసం కళాశాల మెట్టెక్కబోతున్న ప్రియమైన విద్యార్థి విద్యార్థులకు శుభం కలగాలని కోరుకుంటూ మీలాంటి ఆణిముత్యాలను కన్న తల్లిదండ్రులకు నా యొక్క అభినందనలు. Thank you.